Muthyala Ramdas గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Vangaveeti Mohan Ranga గారి ముప్పై ఆరో వర్ధంతి. యాక్చువల్లీ ఏంటంటే రంగా గారిని వర్ధంతి అనే కంటే మనందరికీ ఎప్పుడు లైవ్ లో ఉన్నటువంటి ఏకైక నాయకుడు ఆయన. ఎందుకంటే ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో అలాగే తెలంగాణలో ప్రతి ప్లేస్ లో కూడా ఆయన కోసం విగ్రహాల దగ్గర, దండల దగ్గర ఏదో ఒక ఉత్సవంలా జరుపుకుంటున్నారు. రాత్రి సిజేటీవీ మన జనార్దన్ గారు రేపొద్దున రంగా గారి వర్ధంతి ఖచ్చితంగా మనం ఎక్కడ పెడదాం ఏంటి అన్నారు. నేను ఇష్టం రా బాబు, ఎక్కడంటే అక్కడ అంటే ఇంక మీరు మీ పెద్దలందరినీ పిలిపించి యాక్చువల్ గా ఎవరు ఇంకా చాలా మంది రావాల్సి ఉంది, ఇంకా మరి ఒక పక్కన రెయిన్ ఉంది ఇవన్నీ, కానీ మన ఆఫీస్లోనే పెట్టేద్దామన్నారు. బట్ మీ అందరికీ కాపుల కోసం, కాపులు వాళ్ళ పరిస్థితుల కోసం తెలుసు. కానీ ఆయన్ని మనం ఈ రోజు వరకు ఎందుకు మర్చిపోకుండా ఉంటున్నాం? ఫస్ట్ ఏదో మనం ఏదో విగ్రహాలు పెట్టేస్తున్నాం, దండలు వేసేస్తున్నాం కదా, ఐక్యతకి పునాది అయిపోయాడు అతను. ఎందుకంటే మాకు ఆయనతో ఇది లేకపోవచ్చు, రేపో రేపోవచ్చు, మేము ఎక్కడెక్కడో ఉన్నాం ఇవన్నీ. ఐక్యతకు పునాది ఎందుకనంటే కాపు అనే ఫీలింగ్ ప్రబలంగా నిగూఢమైంది ఆయన తర్వాతనే. వాళ్ళు ఎక్కడైనా ఉండనివ్వండి, తెలంగాణలో ఉన్నారా, ఆంధ్రాలో ఉన్నారా, ఎక్కడైనా ఉండనివ్వండి. ఎందుకంటే ఓ రంగా గారు ఒక భరోసా, ఎస్ మా కాపుల్లో అంటే భరోసాని మిస్ అయ్యామనే దానికంటే ఈరోజు ప్రతిరోజు రంగా గారు మాకున్నారు అనే ఒక భరోసాను కంటిన్యూ అవుతూ కొత్త లీడర్షిప్ ని ఆహ్వానిస్తూ మీరందరూ పెద్ద నాయకులు ఉన్నారు. ఇప్పుడు జనార్దన్ ఉన్నారు, అలాగే ఇప్పుడు మా పరసా పరమేశ్వర్ గారు అనుకోకుండా
భగవాన్ భగవాన్ గారు భగవాన్
ఆయన భగవాన్ గారు, మనం కూడా ఆయన్ని శ్రీనాథ్ గారు.
శ్రీనాథ్ గారు
ఎందుకంటే మీ పేర్లు మాకు తక్కువ ఎందుకు తెలుస్తాయంటే నేను ఫిలిం ఇండస్ట్రీలో ఉన్నా, మా సోదరుడికి అందరి పేర్లు తెలుసు, మీ ఫేస్ వెళ్తే పెద్ద ఆయన ఫేస్ తెలుసు తప్ప నేను మొన్ననే మొన్న మొన్ననే కలిసాం
భగవాన్ భగవాన్ గారు.
భగవాన్ గారు. ఎందుకంటే మాకు ఆ ఎందుకంటే మీ అందరూ మాకున్నారనే ఒక భరోసా మేము ముందుకెళ్ళాలంటే. అలాంటి దాంట్లో రంగా గారు మాత్రం ఈ రోజు మేము మొన్న ఎన్ని మీటింగ్లు పెట్టినా రంగా గారు ఉన్నారు, అలాగే పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. ఎందుకంటే రకరకాలు ఈ రోజు ఆ స్థానానికి ఓ పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, మాకున్నారు పవన్ కళ్యాణ్ గారు అంటారు. అని నేను పవన్ కళ్యాణ్ గారు అన్నాను, ఎవరిష్టం వారిది. బట్ ఈవెన్ దో ఓకే మాకు ముఖ్యమంత్రి అవ్వాలన్నారు, కాకపోతే అట్లీస్ట్ ఉప ముఖ్యమంత్రి అయ్యారు, ఓకే రేపు మమ్మల్ని లీడ్ చేస్తారు అని ఒక భరోసా. అంటే మనకు రాజకీయ అధికారం కోసం ఎన్నో మాట్లాడాం, బట్ ఎవరు ఏమీ చేయలేదు. వస్తాది వస్తుందేమో అని ఒక ఆశ, ఆ ఆశలోనే మేమందరం ఎన్నో మీటింగ్లకి అటెండ్ అవుతున్నాం. మీరందరూ మాకు పూర్తి సపోర్ట్ ఉంటారని, అలాంటి ఆయన ఆయన ఐక్యత సమైక్యత అనే రెండు పదాలతోటి మనం మన కులాలన్నీ కలిసి ఒకటిగా ఉంటే ఆయన ఆశయాలు లేదా ఆయన ఉన్నారనే భరోసా నెరవేరుతుందని ఆయనకి ఆయన వర్ధంతి అనే దానికంటే మాకెప్పుడు అలాగ మా ఎనుకున్నారనేది తృప్తిగా మేము ముందుకెళ్తామని మీ అందరికీ అని.